సింగనమల నియోజకవర్గంలో ప్రతి చివరి ఆయకట్టుకు సాగునీరు, అదేవిధంగా ప్రతి గ్రామానికి త్రాగునీరు అందించేందుకు శక్తివంచన లేకుండా కృషి చేస్తానని సింగనమల MLA బండారు శ్రావణిశ్రీ తెలిపారు. సోమవారం MPR డ్యాం నుంచి సాగునీరు విడుదల చేసే కార్యక్రమానికి ఆమె హాజరయ్యారు. ఈ సందర్భంగా గంగ పూజ నిర్వహించి ఎంపీఆర్ దక్షిణ కాలువకు సాగునీరు విడుదల చేశారు. ఈ సందర్భంగా బండారు శ్రావణి మాట్లాడుతూ, గడిచిన 5 ఏళ్ల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కనీసం గేట్లు రిపేర్ చేయించలేక నీటిని వృధా చేయడంతో పాటు రైతులు ఆత్మహత్య చేసుకునేంత వరకు పరిస్థితి దాపురించిందని తెలిపారు. రైతులకు సాగునీరు, త్రాగునీరు అందక తీవ్ర ఇబ్బందుల్లో ఉన్న పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం రైతులకు కొండంత అండగా నిలిచిందని తెలిపారు. రైతుల సంక్షేమమే ప్రథమ కర్తవ్యంగా నియోజకవర్గంలోని త్రాగునీరు, సాగునీరు అందించేందుకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ కృషి చేస్తానని ఆమె పేర్కొన్నారు. ప్రస్తుతం MPR డ్యాంలోకి 300 క్యూసెక్ల నీరు ఇన్ఫ్లో ఉండగా 1.7 టీఎంసీల నీరు నిల్వ ఉన్నట్లు HLC అధికారులు తెలిపారు. అయితే సోమవారం దక్షిణ కాలువకు 450 క్యూసెక్ల నీరు విడుదల చేసినట్లు HLC అధికారులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అనంతపురం MP Ambika Lakshminarayana, TDP two-man committee సభ్యులు ముంటిమడుగు కేశవరెడ్డి, ఆలం నరసానాయుడు, గార్లదిన్నె మాజీ ఎంపీపీ ముంటిమడుగు శ్రీనివాసరెడ్డి, గార్లదిన్నె టీడీపీ నాయకులు గేట్ కృష్ణారెడ్డి, బుక్కరాయ సముద్రం పసుపుల శ్రీరామరెడ్డి, గార్లదిన్నె మాజీ జెడ్పీటీసీ గాండ్ల విశాలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
బ్రో బ్రో బ్రో, ఒక్క నిమిషం బ్రో, ఒకటేసారి రెండు రెండు చేయలేను కదా.
HLC canal water కోసము ప్రతి ఏటా కూడా నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి బీకేఎస్, నార్పల, గార్లదిన్నె, సింగనమల, పుట్లూరు, యలనూరు 6 మండలాలకి మాకు జీవనోపాధి అయినటువంటి ఎంపీ సౌత్ కెనాల్ నుంచి వచ్చేటువంటి HLC canal నీళ్ళ కోసము ఈరోజు విడుదల చేయడం జరిగింది. గత 5 సంవత్సరాల నుంచి కూడా రైతాంగము ఎంతో ఇబ్బందులు పడే పరిస్థితిని మనం చూసాము. సకాలంలో వర్షాలు పడక లేదా అధిక వర్షాలు ఎక్కువయ్యి పంట నష్టాలు జరిగిన పరిస్థితి, డ్యాంలో నీళ్లు లేని పరిస్థితిని చూసిన గతం ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఒక చిత్తశుద్ధితో మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మన లోకేష్ అన్న గారు యువగళం పాదయాత్రతో మన నియోజకవర్గాలన్నింటినీ కూడా తిరిగినప్పుడు కూడా ఇక్కడ సమస్యలన్నింటినీ కూడా నేరుగా చూడడము, సింగనమల నియోజకవర్గానికి కేటాయించినటువంటి నీళ్లను కూడా సకాలంగా ఎన్నడూ కూడా విడుదల చేయలేని పరిస్థితిని కూడా గమనిస్తూ ఈరోజు ఈ సీజన్కి మనకి వర్ష కూడా తక్కువ రావడం వల్ల నార్పల, బుక్కరాయ సముద్రం మండలాలకి తాగునీరు సమస్య కూడా ఉన్నప్పటికీ కలెక్టర్ గారి దృష్టికి, ఎంపీ గారి సపోర్ట్తో నాయకులమంతా కూడా గత 2 నెలల నుంచి కూడా మాకు ముందస్తుగానే నీళ్లు కేటాయించాలని మేము అర్జీ పెట్టుకోవడము. ఎందుకంటే ఐఐబి మీటింగ్లో కూడా పలానా నెలలో మేము నీళ్లు వదులుతామని ఒక స్కెడ్యూల్ వేసే పరిస్థితి చూసాము. మొన్న జరిగినటువంటి జిల్లా కమిటీ మీటింగ్లో కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారితో కూడా మనం చెప్పడం జరిగింది. సింగనమల నియోజకవర్గంలో వర్షాలు లేక, తాగేందుకు కూడా నీళ్లు లేక, చెరువులన్నీ ఎండిపోయి, గ్రౌండ్ వాటర్ కూడా లేక, బోర్లు ఎండిపోయి రీఛార్జ్ కూడా చేయలేని పరిస్థితిలో ఇక్కడ ఉన్న రైతాంగుల్ని ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వరకు కూడా వస్తూ ఉందని తెలుసుకొని ఇమీడియట్గా మంత్రివర్యులు పయ్యావుల కేశవులు గారు, సత్యకుమార్ గారు, కలెక్టర్ గారు ఇక్కడ ఉన్న ప్రెస్సింగ్ పాయింట్ని గమనించి అక్టోబర్లో స్కెడ్యూల్ అయినటువంటి ఈ HLC canal వాటర్ని ముందస్తుగానే 10 రోజులు ముందే మనకి సింగనమల నియోజకవర్గానికి వదలాలి, రైతులందరినీ కూడా ఆదుకునే పరిస్థితి ఉందని చెప్పి వాళ్ళు నిర్ణయిస్తూ ఈరోజు సోమవారం 23వ తేదీన మనకి HLC canal నీటిని విడుదల చేయడం జరిగింది.
MPR డ్యాంలో మనం ఇవాళ గంగ పూజ చేసుకుంటూ రైతులందరూ కూడా కూటమి నాయకులంతా ఎంపీ గారి ఆధ్వర్యంలో మన జిల్లా అధ్యక్షులు గారు కూడా ఈరోజు ఈ పూజా కార్యక్రమానికి రావడము, ఆశీర్వదించడము, ప్రతి రైతుకి కూడా అండగా ఉంటూ నియోజకవర్గంలో చివరి ఆయకట్టు వరకు కూడా నీళ్లు ఇప్పించే బాధ్యత కూడా తీసుకుంటున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ అక్టోబర్ నెల మొత్తం కూడా మనం సెప్టెంబర్ అక్టోబర్ నెల మొత్తం కూడా రోజు 450 క్యూసెక్ల నీళ్ళని మనం విడుదల చేస్తూ ఉన్నాము. నవంబర్ నెలకి 700 క్యూసెక్ల నీళ్లు రోజు వారిగా మనము విడుదల చేస్తూ 130 రోజులు వరుసగా మనము నీళ్ళిచ్చిన సందర్భాన్ని ఇవాళ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది. గత 5 సంవత్సరాలు మనం చూసుకుంటే గేట్లను కూడా మరమ్మతు చేయలేని పరిస్థితి, ఎక్కడా కూడా చెరువులకి నీళ్లు నింపలేని పరిస్థితిని మనం అంతా కూడా ఈరోజు గుర్తు చేస్తూ ఉన్నారు ప్రజలందరూ. చాలా సంతోషంగా వాళ్ళందరూ కూడా ఒక పండుగ వాతావరణము, పార్టీలకు అతీతంగా రైతాంగం అంతా కూడా ఇవాళ రావడం, ఒక డ్యామ్ దగ్గర సమావేశం అయ్యి ఈ గంగ పూజకి అందరికీ కూడా ఆశీర్వదించడం జరుగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారి ఒకే లక్ష్యం రాయలసీమని సస్యశ్యామలం చేయాలి. పోలవరం ప్రాజెక్ట్ని స్టార్ట్ చేసి కూడా 70% పూర్తి చేసుకున్న అటువంటి ప్రాజెక్ట్ని 5 సంవత్సరాలు నిర్వీర్యం చేశారు. రాయలసీమకు నీళ్లు లేని పరిస్థితిని తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజు మనం చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే 100 రోజుల లోపలనే ఉన్న నీటి సమస్యని కూడా తీర్చి ఇవాళ సకాలంలో మనకి వాటర్ని కూడా ఇచ్చే పరిస్థితిని మనం ఇవాళ గుర్తు చేసుకుంటా ఉన్నాము. ఇదే చిత్తశుద్ధితో రానున్న ప్రతి సంవత్సరం కూడా సింగనమల నియోజకవర్గానికి రావాల్సినటువంటి నీళ్లను ఖచ్చితంగా తీసుకొచ్చి ప్రతి చెరువును కూడా నింపుతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.